కంకవనాన్ని పగిడిద్దరాజు దగ్గర పెడుతున్నారు. చూడండి, ఆర్కే వన్ ఏ దగ్గర సమ్మక్క సారక్క జాతర కోసం ఏర్పాట్లు సింగరేణి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అద్భుతంగా ఉన్నాయి చూడురిగా. రేపు ఎల్లుండి వచ్చి ఆ సమ్మక్క సారక్క దర్శనాన్ని చేసుకోర్రు.
గొడ్డలు లేదా అందుబాటులో? మరొక రెండు నిమిషాలు గొడ్డలు
పంపాలా అన్న వెనక రావుతా ఒకసారి జరగండి.
ఏ మరి తలుగుతుంది, మరి కళ్ళకు తలుగుతుంది బాబు.
అన్న జరుగుండగా
ఏ కొసలు రకండి, మొదలు నరకు కొద్దిగా. మొదలు మొదలు నరకండి, కొసలు ఇవ్వకు. ఏ మధ్యలోకి ఎందుకు ఇడతా? ఇళ్ళకెళ్ళి రాని, ఒకటే ఒక్కటి రాని, ఒక్కటి రాని అని సార్. ఒక్కటి ఒక్కటి పోతే, ఏ ఒక్కటి పోతుంది సార్. ఒకటి ఒకటి ఇళ్ళకెళ్ళి రాని, ఒకటి రాని, ఒక్కొక్కటి ఒకటి పోతుంది. ఒకటి
రాదు మెల్ల గిల్ల సందేహం ఉండే
నేను అదే చెప్పా రాజు, నేను అదే చెప్పా. వినయ్ వినయ్ అది ఒక్కటి ఇటు తీసుకురా.
సందేహం ఉండే. ఏ తాకుతుంది కన్నా తాకుతుంది.
తాకిందా?
చూస్తున్నారు కదా, ఆర్కే వన్య దగ్గర సమ్మక్క సారలమ్మ జాతర కోసం సింగరేణి సంస్థ అన్ని ఏర్పాట్లు దాదాపుగా పూర్తి చేసింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండ ఉండకుండా అన్ని ఏర్పాట్లు చేసింది సింగరేణి సంస్థ. ఇంకా స్టాల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా పనులు చకచకా జరుగుతున్నాయి. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. అందులో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. ఉంటా మళ్ళా కాసిపేట స్వామి.